ಇಬ್ಬಂದ್ರೆ okay. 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 okay.

మీ దగ్గర లేరు కదా చూపించండి చూపించండి అవునండి ముద్దాయి లేరు అంటున్నారు కదా చూపించండి మీరు కాదు మేడం మీరు కాదు మేడం మాకు కావాల్సింది మీరు కాదండి

నేనే దౌర్జన్యం చేయట్లేదు మీరే చేస్తున్నారు మీరు వాడిని తీసుకొని వచ్చినప్పుడు మీరు మాకు కోఆపరేట్ చేయాల్సిందే లేనప్పుడు ఏడుకోలేస్తావు మాకే పని అతనితో మాకు అవసరం లేదు ఏం పద్ధతి బాగలేదు లేదు కొంచెం పద్ధతులు